ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించే ఉద్దేశంతో ఇక్కడ జనగామలో ఉన్నటువంటి వేద ఆయుర్వేదిక్ హాస్పిటల్లో మనం ఉన్నాము. అక్కడ డాక్టర్ గారు మన ఛానల్కి ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయుర్వేదికం అంటే ఏంటి అనే అంశంపైన అతను మనకు దీర్ఘకాలిక రోగాలు కూడా తగ్గించే ఉద్దేశంతో ఆయుర్వేద మందులు పనిచేస్తాయని ఇక్కడ డాక్టర్ గారు అంటున్నారు. మరియు ఇంగ్లీష్ మందులకు ఆయుర్వేదిక్ మందులకు తేడా ఏంటి అనేది ఈ మందులు వాడితే తెలుస్తుందని ప్రతి వారు అన్నారు. లాంగ్ ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఎలా వస్తాయి, ఎలా తగ్గుతాయి అనే అంశంపైన ఈ అంశంపైన మన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే అండి, నా పేరు doctor Anjireddy, Ayurvedic physician, managing director of Veda Ayurvedic Panchakarma Wellness, Jangaon and Hyderabad మేడిపల్లిలో కూడా మన సెకండ్ బ్రాంచ్ ఉందండి. సో మన దగ్గర ప్యూర్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ని, అంటే ట్రెడిషనల్ వైద్యాస్, ట్రెడిషనల్ ట్రీట్మెంట్స్ని, మన ఇండియన్ సిస్టమ్, మన యొక్క ఇండియన్ వైద్యాన్ని మన హాస్పిటల్లో 9 సంవత్సరాల నుండి ఫాలో అవ్వడం జరుగుతుందండి. అంతకుముందుకి నేను ఒక 1 ఇయర్ ఫ్రీ సర్వీస్ కూడా చేయడం జరిగిందండి ప్రతి ఆదివారం. సో ముఖ్యంగా ఆయుర్వేదిక్ మీద చాలామందికి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏంటంటే, ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నప్పుడు పథ్యం చేయాలి, ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆయుర్వేదిక్ మందులతో పాటు ఇంకో వేరే మందులు వాడకూడదు, ఆయుర్వేదిక్ మందులలో అసలు ఎలాంటి రోగాలు తగ్గించుకోవచ్చు అనేది ముఖ్యంగా ఈ 4 గురించి మనం డిస్కస్ చేద్దామండి ఈరోజు. సో ఇందులో మెయిన్గా ఆయుర్వేదిక్ మందులకు ఎలాంటి పథ్యం అనేది ఉండదు. ఆయుర్వేదిక్లో చరక సంహిత, సుశ్రుత సంహిత, వాగ్భట సంహిత అని లఘుత్రయి, బృహత్రయి, మెయిన్గా బృహత్రయులేమో వీళ్ళని, లఘుత్రయులు అని చెప్పేసి చాలా సంహితాస్ ఉంటాయి మన దాంట్లో 500 బీసీలో. సో ప్రతి రోగం గురించి వాళ్ళు డిస్కస్ చేయడమే కాకుండా రోగ పథ్యం, అపథ్యం గురించి కూడా చెప్పారు. రోగానికి తినవలసిన ఫుడ్, తినకూడని ఫుడ్ గురించి చెప్పిందే పథ్యం. కానీ బయటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది దానికి అంటే, ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నప్పుడు పథ్యాలు ఉంటాయి అని చెప్పేసి అపోహలు చాలా మందికి ఉన్నాయి. సో ఆ పథ్యాల గురించి ఎగ్జాంపుల్, షుగర్ ఉన్న వాళ్ళకి మధుమేహ వ్యాధి అంటాం ఆయుర్వేదిక్లో, దానికి స్వీట్స్ అనేది తినకూడదు. అది సంహితలో, చరక సంహితలో అట్లా అన్ని సంహితలో చెప్పారు. స్వీట్స్, కార్బోహైడ్రేట్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయమని చెప్పేసి. కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ బాడీలో పెరిగి దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ బయట ఎట్లా పోర్ట్రేట్ అయింది అని అంటే, అది సో మన దగ్గర ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నాం కాబట్టి దానికి పథ్యం చేయాలని చెప్పేసి పబ్లిక్లో అది మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ వల్ల జరుగుతుంది. అండ్ ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నప్పుడు సరిగా పథ్యం చేయకపోతే కాళ్ళు పడిపోతే, చేతులు పడిపోతే ఇది కూడా అపోహ మాత్రమే. సో అలాంటిది అపోహలు ఎలాంటివి అవసరం లేదు. మీరు మందులు వాడేటప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్స్ దగ్గరే కానీ, మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ క్లినిక్స్ కానీ, మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ అవుట్ హాస్పిటల్స్ కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చాలా క్లియర్గా చెప్తారు. సో ఇది రెండవ పాయింట్. మూడవది, ముఖ్యంగా ఆయుర్వేదిక్లో ఎలాంటి రోగాలను మనం అంటే చికిత్స చేయవచ్చు, ఎలాంటి రోగాలను తగ్గించవచ్చు అనేది. అంటే అందరికీ దీర్ఘకాలికమైన రోగాలు కానీ మాత్రమే చాలామందికి తెలుసు. సో దీర్ఘకాలికమైన రోగాలకి రూట్స్ నుండి ఆయుర్వేదిక్ వస్తే తగ్గుతుంది అని చెప్పేస్తూ ఉంటారు. సో దీర్ఘకాలికమే కాకుండా ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళు, డిస్క్ ప్రాబ్లం ఆయుర్వేదిక్లో 500 బీసీలో గృధ్రసి వాత అని చెప్తారు. సో ఆ గృధ్రసి వాత 500 బీసీలో ఎంఆర్ఐ లేదు, సిటీ లేదు, ఎక్స్రే లేదు, అసలు ఇలాంటిది లేదు. ఆ రోజు గృధ్రసి వాత సయాటికా యొక్క ఎక్కడ స్టార్ట్ అవుతుంది, L3 L4 దగ్గర స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది, అండ్ బయలాటరల్ ఉంటుంది, ఎట్లా నొప్పి వస్తుంది అనేది ప్రతిదీ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు ట్రీట్మెంట్ కూడా చెప్పడం జరిగిందండి. సో ఇందులో మెయిన్గా ముఖ్యంగా గృధ్రసి వాత ఉన్న వాళ్ళు సయాటికా ఎగ్జాంపుల్ ఒకటే చెప్తున్నాను, ఇట్లా చాలా ఉంటాయి. మన దగ్గరకు స్టార్టింగ్ నొప్పి వచ్చిన రోజే మన దగ్గరకు వస్తే 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు మసాజ్ తోటి సింపుల్గా తగ్గిపోతుందండి. కానీ మన యొక్క పబ్లిక్ ఏం చేస్తున్నారంటే అన్ని సిస్టమ్లు ట్రై చేసి లాస్ట్కి ఆపరేషన్ అన్న తర్వాత, అంటే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు టైం వేస్ట్ చేసి ఆ లాస్ట్కు అప్పటికి కొంచెం డ్యామేజ్ అయిన తర్వాత ఆయుర్వేదిక్ సిస్టంలోకి రావడం జరుగుతుంది. ఆయుర్వేదిక్ సిస్టంలో వచ్చి 2 రోజులు, 3 రోజులు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లా కాకుండా ఆయుర్వేదిక్ అనేది రూట్స్ నుండి తీసేయాలంటే కొంచెం టైం పడుతుంది. అండ్ రూట్స్ నుండి పర్మనెంట్గా కూడా మనం తగ్గించుకోవచ్చు అండి. ఇది మూడో పాయింట్ అండి. నాలుగోది, ఆయుర్వేదిక మందులు జీవితాంతం వాడుకోవాలి, లేదంటే ఒకసారి రోగం వస్తే ఇంకా జీవితంలో రాదు అని చాలామంది బయట ఇది కూడా ఒక అపోహ ఉంది. అలా ఏం లేదు. మనం చేసే పనులు, మనం తీసుకునే ఫుడ్ తోటి ఎప్పుడైనా ఏ రోగమైనా కూడా రావచ్చు. అలా ఒక ఎగ్జాంపుల్ చెప్పానండి. ఇంకా అట్లా చెప్తే జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా, పెరాలసిస్ వచ్చినా, డిస్క్ ప్రాబ్లం వచ్చినా, ఇన్ఫర్టిలిటీ వంధ్యత్వం ఉన్నా, చర్మరోగం ఉన్నా, వెరికోజ్ వీన్స్ ఉన్నా, హృద్రోగం ఉన్నా, ఒబేసిటీ ఉన్నా, యాంగ్జైటీ, స్ట్రెస్, ఇలాంటి అన్ని రకాల రోగాలకు చరక సంహితలో చికిత్స స్థానంలో ఆల్మోస్ట్ ఆల్ డిసీజెస్ ఇన్ డీటెయిల్గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇవే కాకుండా రోగం వచ్చిన తర్వాతనే ఆయుర్వేదిక్ మందులు ట్రీట్మెంటే కాకుండా అసలు రోగాలు రాకుండా చేసుకోవడం కోసం చెప్పిన ట్రీట్మెంట్స్ను మన ఆయుర్వేదిక్లో పంచకర్మ ట్రీట్మెంట్స్ అంటారు. ఆ పంచకర్మ ట్రీట్మెంట్స్ ఏంటంటే, ఒకటి వమన కర్మ, ఎమెటిక్ థెరపీ, అండ్ విరేచన కర్మ, పర్గేషన్ థెరపీ, అండ్ నస్య కర్మ, వస్తి త్రూ రెక్టమ్ మెడికేషన్ ఇస్తామండి, అండ్ రక్తమోక్షణ, blood letting therapy. These are the panchakarma.
అంటే 5 కర్మలు అంటాం మనం. సో ఇవి ఏం చేస్తాయనంటే మన బాడీలో ఉన్న ఎక్సెస్ దోషాలను, ఎక్సెస్ దూష్యాలను, అంటే టాక్సిన్స్ని, అంటే విషాలని, మన బాడీలో ఉన్న వేస్ట్ పదార్థాలని, వేస్ట్ ప్రోడక్ట్స్ని త్రూ ఓరల్ తోటి తీసుకొచ్చేదాన్నేమో వమన కర్మ అంటాం, త్రూ రెక్టం నుండి తీసుకొచ్చేదేమో విరేచన కర్మ అని అంటాం. అంటే ఇవేంటంటే బాడీలో ఉన్న వేస్ట్ మిగిలిపోయిన పార్ట్స్ను బయటికి తీసుకొచ్చేది, అంటే శోధన therapies, purification therapies, detoxification therapy, detoxify అని అంటాం. ఇవి కామన్గా బయట ఈ యొక్క టర్మినాలజీని వాడుకుంటూ బయట డిటాక్స్ డిటాక్స్ అని బయట చాలా కమర్షియల్గా చాలా దగ్గర దాని మీద ఒక మార్కెట్ నడుస్తూ ఉంది. సో మెయిన్గా పంచకర్మ బేస్ ఏంటంటే బాడీని డీటాక్స్ చేయాలనేది ఒక కాన్సెప్ట్ అండి. సో అట్లా నస్యకర్మ మనం ఇక్కడ నుండి ఇక్కడికున్న రోగాలను నస్యకర్మ తీసేస్తుంది. అంటే అండ్ వస్తికర్మ త్రూ రెక్టమ్ నుండి మన మెడిసిన్స్, వస్తిలో 2 రకాలు ఉంటాయి, అనువాసన, నిరోహ వస్తి. దాంతో ఒక అంటే వాత రోగాలకు సంబంధించి రక్తమోక్షణ, బ్లడ్ లెట్టింగ్ థెరపీ. సో అట్లా వమన కర్మ 20 రకాల రోగాలలో ఇండికేషన్, అంటే ఆల్మోస్ట్ ఆల్ అంటే కఫజ రోగాలు అని అంటాం. కఫజ రోగాలు 20 రకాల రోగాలు ఉంటాయి. అండ్ విరేచన కర్మ పిత్తం రోగాలలో 40 రకాల రోగాలు, 40 రకాల రోగాలలో కూడా మనం విరేచన కర్మ చేసుకోవచ్చు. అండ్ వస్తి 80 రకాల న్యూరోలాజికల్ డిజార్డర్స్ మనం దాంట్లో చేసుకోవచ్చు. ఇట్లా చరక సంహిత కావచ్చు, ఇంకా చాలా సంహితలు ఈరోజు చాలా పాపులర్లోకి వస్తున్నాయి. ఒకప్పుడు ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్ మనం డిగ్రీ తీసుకుంటున్నప్పుడు ఒక ప్రామిస్ చేయడం అనేది ఉంటుంది. అంత ముందుకు ఏంటంటే 2022 ముందు హిపోక్రటిక్స్ ఒక గ్రంథం మీద ప్రామిస్ చేసి డిగ్రీ పట్టా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా మన ట్రెడిషన్ వైద్యాన్ని అంటే హైలైట్ చేయడం కానీ, మన ట్రెడిషన్ వైద్యాన్ని డెవలప్ చేయడం కోసం, ట్రెడిషనల్ వైద్యాన్ని అందరికీ తెలియడం కోసం, దాని మీద అందరిలో పబ్లిక్ అవేర్నెస్ కోసం ఈవెన్ అందరూ డాక్టర్స్ దాని మీద ప్రామిస్ చేసినాకనే డిగ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక గ్రేట్ స్టెప్ అని చెప్పుకోవచ్చు ఇండియన్ గవర్నమెంట్కి. అండ్ ఫ్యూచర్ కూడా ఆయుర్వేదిక్ తోటి జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ అన్ని రకాల రోగాలను ఎక్సెప్ట్ అంటే ఒక 100 రోగాలు ఎగ్జాంపుల్ తీసుకుంటే 90 రకాల రోగాలను ఆయుర్వేదిక్ తోటి నేచర్ తోటి తగ్గించవచ్చు. ఒక 10 అక్యూట్ కండిషన్స్ అని అంటే ఇంకా ఎమర్జెన్సీ కండిషన్ ఒక 10% కంపల్సరీ అది ఇంకో సిస్టంలోకి వెళ్ళాల్సిందే, అది అలోపతి. అల్టిమేట్గా మనం ఎమర్జెన్సీ కండిషన్లో వాడాల్సిన 10% ఆయుర్వేదిక్లోకి వస్తున్నాము. 90% తగ్గించుకోవాల్సిన నార్మల్ రోగాలను 90% పేషెంట్స్ ఏమో వేరే సిస్టంలోకి వెళ్తున్నారు. అట్లా కాకుండా ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఈ యంగ్ స్టేజ్లో, అర్లీ స్టేజ్లో బీపీ, షుగర్, థైరాయిడ్ రావడం అనేది కూడా ఆగుతుంది. అండ్ డెత్ రేషియో తగ్గుతుంది, కాంప్లికేషన్స్ తగ్గుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. సో ప్రతి ఒక్కరు సంవత్సరానికి 2 సార్లు పంచకర్మలు చేయించుకోవడం వల్ల వాళ్ళ యొక్క రోగాలను చాలా వరకు తగ్గించుకోవచ్చు అండ్ రాకుండా కూడా చేసుకోవచ్చు అండి. ఇది పంచకర్మ కాన్సెప్ట్ అండి. And thank you so much.
సార్, ఇక్కడ డాక్టర్ గారు, మనకి ఈ ఆయుర్వేదికంలో ఎక్కడి నుండి ఇప్పుడు మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాం కదా, మరి ఏ రకమైనటువంటి పేషెంట్లు ఇక్కడికి వస్తారు? తర్వాత దీర్ఘకాలికానికి వసతులు ఏమన్నా ఉన్నాయా? లేదంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొంచెం చెప్తారా? క్యాంపులు పెడతారా?
సో మన జనగామలో డిస్టిక్ క్వార్టర్లో ఒక మంచి హాస్పిటల్ ఉందని చాలా తక్కువ మందికి తెలుసండి. ఇక్కడికి వేరే వేరే డిస్టిక్ నల్గొండ, కరీంనగర్, విజయవాడ, ఆంధ్ర, తెలంగాణలో ఉన్న ఆల్మోస్ట్ డిస్టిక్స్ నుండి మన దగ్గర పేషెంట్స్ వస్తూ ఉంటారండి. అండ్ ఇక్కడ మనం ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఏంటంటే జనరల్ వార్డ్ ఉంది, స్పెషల్ రూమ్స్ ఉన్నాయి, ఏసీ రూమ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ కిచెన్. వాళ్ళకు మా పేషెంట్ కావాల్సిన ఏ రకమైన ఆహారం ఇవ్వాలో ఆ రకమైన ఆహారాన్ని డాక్టర్లు చూసిన తర్వాత వాళ్ళకి సజెస్ట్ చేస్తారు. ఇవే కాకుండా పంచకర్మ ట్రీట్మెంట్ మార్నింగ్ సెషన్లో ఉంటుంది, ఈవినింగ్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేయించడం జరుగుతుందండి. ఇది కాకుండా మానసికంగా అంటే సైకియాట్రిక్ యాంగ్జైటీ పేషెంట్లకు కౌన్సిలింగ్ థెరపీస్ కూడా ఉంటాయి. సో ఇది మన దగ్గర జనగామ నుండి ఒక 2 కిలోమీటర్, చౌరస్తా నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మన యొక్క రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి ఇక్కడ వసతులు ఏమన్నా సమకూరుస్తుండ్రా?
వసతులు అంటే వాళ్ళకి ఏంటంటే అన్ని వసతులు ఉంటాయి ఇక్కడ మనకు. అన్ని వసతులు అంటే కావాల్సింది మెయిన్గా వచ్చిన పేషెంట్కి ఫుడ్ కావాలి. చాలామంది పేషెంట్స్కి ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకు లోకల్ వాళ్ళు రెండు రకాలు ఉంటారు. అంటే నార్మల్ క్యాండిడేట్స్ ఉంటారు అండ్ మిడిల్ క్లాస్ ఉంటారు అండ్ హయ్యర్ వాళ్ళు ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళకు జనరల్ వార్డు ఒక 500-600 రూపాయల బెడ్ ఛార్జ్ వరకు ఉంటుందండి. జనరల్ బేసిక్ ఛార్జ్ అది బెడ్ ఛార్జ్. ట్రీట్మెంట్ 200 నుండి 2000 రూపాయల ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర ఒక్క రకమైన ట్రీట్మెంట్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. సో అట్లా
ఇలా దూరం నుంచి వస్తారు కదా పేషెంట్లు, వాళ్ళకి ఏమన్నా మీకు వెసులుబాటు ఏమన్నా ఉంటుందా?
వెసులుబాటు అంటే మనకు రూమ్సే కదా, మన ఫుడ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి. మన దగ్గర కావాల్సిన ట్రీట్మెంట్, ఫుడ్ అన్ని వాళ్ళకి ఇక్కడ బయటికి వెళ్ళి ఇంకొకసారి మనం ఇంకోటి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఒక ఇంట్లో ఉంటే మనకి ఏం కావాలో 24 గంటల్లో అవన్నీ మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
గతంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏమన్నా క్యాంపుల ద్వారా ఆయుర్వేదిక్ కవర్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పటి వరకు దగ్గర దగ్గర మేము 100 క్యాంపులు, నియర్లీ 100 క్యాంపులు కండక్ట్ చేయడం జరిగిందండి. అందులో హెల్త్ అవేర్నెస్ క్యాంపులని, మెడికల్ క్యాంప్స్ అని, బ్లడ్ డొనేషన్ అని, అండ్ అవేర్నెస్ క్యాంప్స్ అని, అండ్ ఎవ్రీ మంత్ పుష్యమి నక్షత్రం రోజు హైదరాబాద్లో ఇక్కడ దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాల నుండి ప్రతి ఒక్క అంటే మన దగ్గరికి వచ్చి రిజిస్టర్ చేసుకుని వచ్చిన ప్రతి ఒక్క చిన్న పిల్లలకు 16 సంవత్సరాల వరకు ఫ్రీగా స్వర్ణప్రాశన ఇవ్వడం జరుగుతుంది. అది మంచి హెల్త్ ఇమ్యూన్ బూస్టర్ వ్యాక్సినేషన్ అని కూడా అనుకోవచ్చండి. అది బయట ఒక్క డోసుకి ఒక రోజుకు 300 రూపాయల నుండి 600 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అట్లా మన దగ్గర ఒక నెలకి దగ్గర దగ్గర 500 నుండి 600 మంది పిల్లలు జనగామలో, హైదరాబాద్లో కలిపి ఇంతమంది పిల్లలకు మనం ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా ఆయుర్వేద.
మేము ఉండేది హైదరాబాద్లో ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ, హయాత్ నగర్ మాది. మాది బిజినెస్ మాది. నా పేరు నరసింహ యాదవ్. నా పేరు నరసింహ యాదవ్.
నా ఏజ్ 57. నాకు ఒక 2 ఇయర్స్ నుంచి లెగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుండే. ఏం కాదనుకుంటే అట్లనే ప్రొలాంగ్ చేసుకుంటూ పోయినా. నా ఫ్రెండ్ రాజు అని మిల్క్ డైరీ ఇన్ఛార్జ్, వాళ్ళ ఫ్రెండ్ శ్రీకర్ రెడ్డి అని మదర్ డైరీ చైర్మన్గా చేసిన ఆయన, వాళ్ళ మిస్సెస్కి వెరికోమ్స్ ఉన్నాయని తెలిస్తే ప్రాబ్లమ్స్ క్లియర్ పర్ఫెక్ట్గా వర్క్ చేసి డాక్టర్ అంజిరెడ్డి గారు అని చెప్పి చెప్తే మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చినాను. నేను వచ్చి ఇప్పటికీ ఇవాళ కరెక్ట్ 1 వీక్ అయింది. శనివారం టు శనివారం 1 వీక్ అయింది. నా ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పటి వరకు నేను చూసుకున్న కాడికి చాలా గ్రోతింగ్ ఉంది, మంచి గ్రోతింగ్ ఉంది వెరికోమ్స్లో. ఇప్పుడు ఇలా ట్రీట్మెంట్, ఇలా ఫుడ్, ఇలా మెయింటెనెన్స్ పర్ఫెక్ట్. ఎందుకంటే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నేను ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నా. అట్లాంటి సెకండ్ ఒపీనియన్కి ఇక్కడ వచ్చినా, ఇక్కడ వచ్చి ఏం బట్టలు ఇంట్లో ఏం తీసుకురాలేదు, చక్కగా వచ్చేసి జాయిన్ అయిపోయినా అంతే. మా పిల్లలు, మా ఫ్యామిలీ అంతా పరిశాన్. ఎందుకు అంటే అక్కడ ట్రీట్మెంట్ బాగుంది. ఇక్కడ అంజిరెడ్డి గారు వాళ్ళ స్టాఫ్, ఫుడ్ కానీ మన ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది. ఇంకోటి ఏంటంటే ఏదో మనము హాస్పిటల్ పోతే ఆ వాతావరణం అంతా వేరే విధంగా ఉంటుంది. ఇక్కడి వాతావరణం మాత్రం ఒక ఆయుర్వేదిక్ ఇంట్లో ఉన్నట్టుగా ఉంది మనకి.
ఇప్పుడు హైదరాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కదా, హాస్పిటల్ ఒక జిల్లాకి రావడానికి ఒక ట్రీట్మెంట్ విధానం బాగుందా, లేకపోతే మీకు చెప్పిన దాన్ని బట్టి ఎట్లా?
ఎస్, లేదు, ఎందుకంటే హైదరాబాద్లో హాస్పిటల్స్ చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ పెద్ద రకంగానే దోపిడీ చేస్తారు వాళ్ళు. ఒక్క ప్రాబ్లం ఉంటే 10 ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి చూపిస్తారు కదా. అంతా మోసం ఉంటుంది. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కాకపోతే అందులో మనం క్లారిఫికేషన్ చేసుకోవాలి. అట్లానేం లేదు. ఎందుకంటే హయత్ నగర్లో కూడా సన్ రైజ్ హాస్పిటల్ ఉంది. అందులో మా ఫ్రెండ్ ఉంటాడు జక్కీబాయ్ అని, ఆయన మంచి మాకు వెల్ విషర్. ఆయన మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ కూడా జరిగింది వెరికోస్ ఆపరేషన్ మన డాక్టర్ రమేష్ గౌరీ గారు ఆయన చేశాడు. నాకు కూడా ఆయనే చేస్తా అన్నాడు. కాకపోతే ఏంటంటే నేను సెకండ్ ఒపీనియన్ ఇక్కడ వచ్చి ఆపరేషన్ అంటే జర భయం. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చినాక ఆపరేషన్ అంటే లేని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయని చెప్పేసి నేను దీనికి ప్రియారిటీ ఇచ్చిన ఆయుర్వేదిక్కి. లేకుంటే నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదు. ఆల్రెడీ మా హైదరాబాద్ వాసి ఒక బాబు, మా తమ్ముడు ఉన్నాడు భాను అని, వానికి బ్యాక్ పెయిన్, వాని వెయిట్ వాడిని చూస్తే అంతకుముందు వాడు 110 కేజీలు ఉండే, ఇప్పుడు చూస్తే వాడు 90, 95 కేజీలకు వచ్చిన వాడు. అంటే వీళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇస్తేనే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇంతమంది 20 మంది 15 మంది దాకా నేను వారం నుంచి అబ్జర్వేషన్ చేస్తున్నా, అందరూ మంచిగా అయిన వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. మంచిగా నడవరాని వాళ్ళు వచ్చి కూడా వెళ్ళిపోతున్నారు. నేను వాళ్ళని చూసి లేదు సార్, నా కాళ్ళు మొత్తం నా ఫ్రెండ్స్ అందరూ చూసేవాళ్ళు, నీకేంది కాళ్ళు ఉబ్బినాయి, నీ కాళ్ళు ఉబ్బినాయి, నీ కాళ్ళు ఉబ్బినాయి అంటే నేను చెప్పినాను అనమాట.
మీకు అప్పటికిప్పటికి ఎట్లా అనిపిస్తుంది మీకు?
మా ఫాదర్ కూడా అట్నే ఉండే, అంటే లేదు ఇది ప్రాబ్లం ఉంది అని అంటే ఇటుకు వచ్చినాక అంజిరెడ్డి సార్ చెప్పిండు, సార్ ఇది మొత్తం ప్రాబ్లం ఉంది వెరికోస్ అని చెప్పేసి అన్నాక నాకు లేచి ఈ ప్రోగ్రాము సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం చేసినప్పుడే నా కాలు మొత్తం కంప్లీట్గా షింక్ అయింది, అంటే మొత్తం గుంజుకుపోయింది. అప్పుడున్న కాలుకి ఇప్పుడున్న కాలుకి వేరియేషన్ చాలా ఉంది నాకు అనిపిస్తుంది.